ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ Anupama. ఎంతో చక్కగా ఆసక్తికరంగా చక్కటి కథాకథనంతో విశ్లేషిస్తూ సాగేటటువంటి శివపురాణంలో ఇప్పటి వరకు కూడా మనము విజృంభణ ఏ విధంగా తారకాసురుడి సైన్యం అలాగే కుమారస్వామి సైన్యం ఏ విధంగా మరి హోరాహోరీగా ఈ యుద్ధం జరుగుతుందో అవన్నీ కూడా మనము మరి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు భాగం వచ్చేసరికి తారక సంహారము. కేవలము కేవలము తారకాసుర సంహారం కోసమే మరి జన్మించినటువంటి అద్భుతమైన రూపము కుమారస్వామిది. పార్వతీదేవి తపస్సు కారణంగా చాలా కొన్ని సంవత్సరాలు తపస్సు చేసిందట పార్వతీదేవి పుత్ర సంతానం కోసము. ఇక ఆ తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు శివానుగ్రహంతో శివవరంతో పుట్టినటువంటి పుత్రుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎవరి కొడుకులు వాళ్ళకి విడివిడిగా ఉన్నప్పటికీ ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే ఈ లోకానంతటికీ కూడా కుమారుడయ్యాడు. అంటే నిస్వార్థ చింతనతో మరి ఉండేటటువంటి పిల్లలు ఆ విధంగా ఉంటారు. కేవలం నా ఇల్లు అలా అని కాకుండా అందరూ నా వాళ్ళే అనేటటువంటి ఒక చింతన ఉండడం వల్లే అందరికీ కుమారస్వామి అయ్యాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఆరుగురు కృత్తికల పాలు తాగినందు కారణంగా కార్తికేయుడని, షణ్ముఖుడని, షడాననుడని మనం కార్తీక మాసంలో మరి చుక్క ఉన్నప్పుడే కార్తీక నక్షత్రం అంటే కృత్తిక నక్షత్రాలు ఉన్నప్పుడే దీపారాధన చేస్తూ ఉంటాము. ముందుగా దానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అంతటి విశేషమైనటువంటి మహిమ కలిగినటువంటి వ్యక్తి దైవము కుమారస్వామి, షణ్ముఖుడు, షడాననుడు. ఏ పేరుతో పిలిచినా ఇక అన్ని ఆయన పేర్లే. దేవ సైన్యానికి అధిపతి. అటువంటి గొప్ప వీరుడికి జన్మనిచ్చినటువంటి గొప్ప వీరుడికి మాత పార్వతీదేవి. ఇక అటువంటి వీరులు మనందరికీ మన ఇంట్లో మన ఇంట్లో గ్రామంలో మన దేశంలో పుట్టాలని పదే పదే కోరుకుందాము. అలా కోరుకోవాలంటే ముందు దైవ చింతన తప్పనిసరిగా ఉండాలి. మరి ముఖ్యంగా మరి అదేంటి ఎవరన్నా పూజలు చేస్తూ ఉంటే వాళ్ళని కొంతమంది విమర్శించడము ఈ మధ్యలో మేము చూస్తూ ఉన్నాము. అలా అసలు చేయకండి. అది మీకుండేటటువంటి ఒక పుణ్యం ఏదైతే ఉందో ఆ ఖాతాలో ఇంచి తొలగిపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు మాత్రం ఎవరు చేయకండి. తారక సంహారం కోసమే కదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన కారణమే ఈ రాక్షస సంహారం కోసము. పార్వతీదేవి తపస్సు, శివుని శివుని వరం వల్ల పుట్టినవాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇదే సమయంలో తారకుడు మహేశ్వరాస్త్రాన్ని రాక్షసుడైనటువంటి ప్రవృత్తి పరంగా రాక్షసుడైనప్పటికీ మరి మహాశివభక్తుడట ఈ తారకుడు. అందువల్లనే కుమారస్వామి రంగంలోకి దిగవలసి వచ్చి ఎప్పుడు కూడా మనకు సమౌజీలతోటే మరి యుద్ధమైన మాట మాట అయినా చేయాలి. మనకు సమౌజీ లేని వాళ్ళతోటి మాట కూడా మాట్లాడకూడదు. ఆ సమయంలో తారకుడు మహేశ్వరాస్త్రాన్ని కుమారస్వామి వైపు ప్రయోగిస్తాడు. ఇక నిప్పులు కక్కుకుంటూ భూమి ఆకాశాలన్నీ చీల్చుకుంటూ కుమారస్వామి పైకి వస్తుంది ఆ అస్త్రం, మహేశ్వర అస్త్రము. అంతటి పరమభక్తుడే తారకాసురుడు కూడా. అది చూసి దేవతలంతా కూడా బెంబేలెత్తిపోతారు. ఇక దాన్ని చూస్తూనే దేవతలను ఊరట పరిచాడు కుమారస్వామి. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తన తండ్రిని స్మరించుకుంటూ పరమశివ అని మౌనంగా ఉండిపోయాడు. ఇక కుమారస్వామి, ఏమిటి గతి, మా తండ్రి గారికి ఇంతటి పరమభక్తుడే, ఏమిటి విధి అని చెప్పి ఒక్క నిమిషం ఆలోచించాడంట కుమారస్వామి. ఆ అస్త్రము ఎంత వేగంగా వచ్చిందో అంతే వేగంగా కుమారస్వామి హృదయాన్ని తాకింది. ఆ వేగానికి నిలవలేకపోయాడట కుమారస్వామి. అంతటి మరి తారకాసురుడు కూడా అంత శక్తిమంతుడే. కింద పడి పడబోతూ ఆపుకుని అంతలో అంతలోనే తెప్పరిల్లాడు, అంటే అంతలోనే తేరుకున్నాడు. తారకుడి శౌర్యాన్ని, వీర్యాన్ని, ప్రతాపాన్ని చూస్తున్నటువంటి కుమారస్వామి ఇక ఉపేక్షించి లాభం లేదనుకున్నాడు. ఇక ఆలస్యం చేసి ఏమి ప్రయోజనం లేదు. ఈలోగా దేవతలు కూడా తారకుడి దెబ్బలు తట్టుకోలేక మరి హాహాకారాలు చేస్తున్నారు. ఇక వెంటనే సూర్యుడిని, విశ్వకర్మను జాగృతపరిచి అంటే విషయాన్ని తెలియజేసి ఆగ్నేయ అస్త్రాన్ని తలుచుకున్నాడు. ఇక లాభం లేదనుకొని ఆగ్నేయ అస్త్రాన్ని తలుచుకున్నాడు కుమారస్వామి. దాని వింటి నారిని సంధించి ఆకర్ణాంతము లాగి ఇక మంత్రపూర్వకంగా, మంత్రానికి అంత శక్తి ఉంటుందండి, అందుకే మంత్ర మంత్రోపదేశం తీసుకున్నామంటారు కొంతమంది. మరి అటువంటి వారిని దూషించడం ద్వారా ఉన్న శక్తులు పోగా లేని పాపాలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి మంత్రపూర్వకంగా తారకుని పైకి సంధించాడు. ఇక ఇందుకోసమేనన్నట్టుగా ఆ ఆగ్నేయ అస్త్రము, ఈ అస్త్రము వాయువేగ మనోవేగాలతోటి తారకుని మెడలో ఉండేటటువంటి శివుని ఆత్మలింగాన్ని ఇక ఐదు భాగాలుగా ఛేదించింది. రాక్షసుడైనప్పటికీ ఈయనని ఛేదించలేకపోవడానికి కారణమేమిటి? ఇక శివుని ఆత్మలింగం అతని మెడలో ఉండటమే అతని శక్తికి కారణం, అతని గెలుపుకు నాంది. ఇక దానిని ఛేదిస్తే కానీ ఇతను మరణించడు అనేటటువంటి సూక్ష్మాన్ని గ్రహించాడు కుమారస్వామి. దేవతలందరూ కూడా ఈ సూక్ష్మాన్ని మరి అవటానికి చిన్న వయసేనండి కుమారస్వామిది. యుద్ధానికి వెళ్ళాడు కానీ అంత పెద్దవాడేమి కాదు. శివలింగాన్ని ధ్వంసం చేసినప్పుడు మరి ఛిద్రం చేసినప్పుడు వాటి భాగాలు కింద పడకుండా చూసుకునేటటువంటి జాగ్రత్త తీసుకోవాలి. కింద పడనివ్వకుండా పట్టుకొని ఆయా చోట్ల విశ్వకర్మ విశ్వకర్మ అనే అతను ఒక గురువు అప్పటికప్పుడు నిర్మించిన ఆలయ మధ్యంలో ప్రతిష్ఠించి పూజాధికాలు నిర్వహించారు. ఆ లింగము తారకుని మెడలోంచి ఛిద్రమయ్యే సమయంలో వెలువడ్డ ఓంకారము ఏదైతే ఓంకార ధ్వని ఎప్పుడు కూడా శివలింగంలో ఉంటుంది కదండి, ఆ ఓంకార నాదము విశ్వమంతా కూడా వ్యాపించిందట. ఇక ఆ నాద శబ్దమే వేదఘోషగా సూర్యుడు లింగాల భాగాలను ఆయా ఇక చోట్ల ప్రతిష్ఠింపజేశాడు. ఐదు భాగాలుగా ఈ శివలింగము, తారకాసురుడి మెడలో ఉండేటటువంటి శివలింగం అనేది విడిపడింది, ఛిద్రమైంది. అంటే అలా మరి దాన్ని అలా భాగాలుగా ఛేదించారు. అనంతరం వాటిని వరుసగా ఇంద్రుడు, సూర్యుడు, కుమారస్వామి, ఇక చంద్రుడు, మహావిష్ణువులు, అమరావతి, ద్రాక్షారామము, భీమారామము, కుమారరామము, క్షీరారామము అనేటటువంటి చోట్లలో విశ్వకర్మ నిర్మించినటువంటి ఆలయాల్లో ప్రతిష్ఠింపజేశారు. ఈయనండి పంచారామ క్షేత్రాలంటే ఇలా ఈ విధంగా తారకాసురుడి సంహారం కారణంగా ఆ శివలింగం ఐదు భాగాలుగా విడిపడి ఇలా పంచారామాలుగా నిర్మించబడ్డాయి. కాబట్టి వాటికి అంతటి విశిష్టత ఉంది. అవే పంచారామాలుగా ప్రసిద్ధికెక్కాయి. అమరారామంలో అమరేశ్వరుడిగాను, ద్రాక్షారామంలో భీమేశ్వరుడిగాను, సోమారామంలో సోమేశ్వరుడిగాను, క్షీరారామంలో క్షీరారామంలో రామలింగేశ్వరుడిగాను, అలాగే పరమేశ్వరుడు ఎంతగానో నిత్యం పూజలు అందుకుంటూ ఎందరో భక్తులను ఆదుకుంటున్నాడు. క్షీరం అంటే పాలు, పాలధారలన్నమాట ఈ పంచారామాలన్నీ కూడా. ఆ విధంగా తారకునికి ఇచ్చిన వరాన్ని మానవులకు కల్పతరు అయ్యేలాగా అనుగ్రహించాడు బోలాశంకరుడు. రాక్షసుడు మరణించిన తర్వాత ఆ పై ఐదు పంచక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో పంచారామాలు అవంతా ప్రసిద్ధికెక్కి భక్తులను ఆదుకుంటూ ఉన్నాయి. అది బోలాశంకరుడి విశిష్టమైనటువంటి అనుగ్రహం అంటే అలా ఉంటుంది శివుని అనుగ్రహము. ఎప్పుడైతే కుమారస్వామి తన మెడలో మెడలోని లింగాన్ని ఛిద్రం చేశాడో ఇక తారకుడు కోపావేశంతో ఊగిపోయాడు. మహాశివభక్తుడు కదండి తారకాసురుడు. అప్పటి వరకు తనను ఆశ్రయించిన బలమేదో బలమంతా కూడా ఒక్కసారిగా ఎవరో అపహరించినట్టు, ఏదో తెలియనట్టు, తేలికగా అయిపోయినట్లు ఆ భావన కలిగిందంట తారకాసురుడికి. అందిన ఆయుధాన్ని అందినట్టుగా దేవతలపైకి ప్రయోగించాడు, విసిరివేశాడు. అయినా ఏం లాభం లేదు. వెంటనే షణ్ముఖుడు బ్రహ్మాస్త్రాన్ని తారకుని పైకి ప్రయోగించాడు. అది తారకుణ్ణి నేలపైకి కూల్చివేసింది. ఇక ఎన్ని వేసినప్పటికీ, ఎన్ని బాణాలు వేసినప్పటికీ చావలేదు కానీ, సంహరించబడలేదు. కానీ ఎప్పుడైతే ఈ ఆత్మలింగాన్ని ఇక ఛిద్రం చేశారో, అక్కడి నుంచి తొలగించారో అతని మెడలోంచి, అప్పటికి కానీ సంహారం అనేది జరగలేదు. అప్పటి వరకు ఎంతో శౌర్యంతో యుద్ధం చేసినటువంటి తారకుడు తన ఆరాధ్య దైవమైన శంకరుణ్ణి తలుచుకుంటూ నేల కొరిగాడు. మరి దేవతల చేతుల్లో మరణించడం కూడా ఒక అదృష్టమే. తమ ఏలిక మరణించడం చూసి, తమ రాజు తారకాసురుడు మరణించడం చూసి మిగిలిన రక్కసి వీరులంతా కూడా కాళ్లకు బుద్ధి చెప్పి ఇష్టం వచ్చిన చోటికి పలాయనం చిత్తగించారు. అంటే ఎవరికి వారు భయపడి అలా పారిపోయారు. మరికొంతమంది కుమారస్వామిని శరణు వేడి ప్రాణాలను దక్కించుకున్నారు. అంత హోరాహోరీగా ఇక నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటటువంటి చాలా హోరాహోరీగా సాగింది తారక సంహారము అనేటటువంటి ఘట్టంలో. చివరాఖరికి దేవతల సహకారంతో, తల్లిదండ్రులైన శివపార్వతుల సహకారంతో మరి ఈ బాలునికి కుమారస్వామికి తెలియని మర్మాలన్నీ కూడా తెలియపరిచి కడకు విజేతగా నిలిచాడు. తారకాసురుడి సంహారానికి నాంది పడింది. ఇక తారక సంహారం జరిగింది. దేవతలంతా కూడా పూలవృష్టి కురిపించారట కుమారస్వామి. ఇక ఈ భూలోకము ఇక ఏడేడు లోకాల్ని రక్షించిన కారణంగా, ఈ రాక్షసుని బారి నుంచి దేవతలందరినీ రక్షించిన కారణంగా అందరికీ కూడా కుమారస్వామి అయ్యాడు. ఇదంతా కూడా నూట ముప్పై మూడవ భాగము తారక సంహారం అనేటటువంటి భాగం ఇది. వచ్చే భాగంలో దేవతల ఆనందము, మరి రాక్షసుడు చనిపోతే ఏ విధంగా అయితే సత్యభామ శ్రీకృష్ణుడు నరకాసుని వధించిన తర్వాత దేవతలు పూలవృష్టి ఆనందవృష్టి కురిపించి నరక చతుర్దశి దీపావళి ఏ విధంగా అట్టహాసంగా ఆనందంగా జరుపుకున్నారో ఆ విధంగానే తారకాసురుని మరణం తర్వాత దేవతలంతా కూడా చాలా సంతోషించి చాలా ఉబ్బి తబ్బిబ్బయ్యి, అమ్మయ్య ఈ పీడ నుంచి మనకు విరగడయ్యింది, విముక్తి కలిగింది వీడు పెట్టే బాధల నుంచి అని చెప్పి అందరూ కూడా పండగ వాతావరణం అనేది నెలకొందంట. ఇలా ఉంటుందండి. మరి తర్వాతి భాగంలో దేవతల ఆనందం అనేటటువంటి శీర్షిక భాగం గురించి మనం కొనసాగింపుగా చెప్పుకుందాము. నేను మీ Anupama. అందరం ఆనందంగా ఉండాలి, అందులో మనము ఉండాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.